గురువుగారు, సాష్టాంగ నమస్కారం అంటే ఏంటి? అది అసలు ఎలా చేసుకోవాలి?
సాష్టాంగ నమస్కారం అంటే భగవంతుని దగ్గర మనం వెళ్ళినప్పుడు భగవంతుని ఎలా చూస్తాం చెప్పండి?
భక్తితో.
భక్తితో చూస్తాం. ఫస్ట్ భగవంతునిలో మనం ఏం చూస్తాం?
ఉమ్.
ఆయన ముఖమా, కండ్ల, ముక్క, నోర, చేతుల, ఏం చూస్తాం?
ఉమ్. అంటే ఒకేసారి చూడగలుగుతాం కదా అన్నీ.
అంటే భగవంతుని నేరుకు నేరు చూడకూడదు.
ఓకే.
ఆయన పాదాలే శరణమని మనం వెళ్తాం.
ఉమ్.
భగవంతుని పాదాలకు మొక్కి అక్కడి నుంచి ఆయన మళ్ళీ పైకి చూడాలి.
ఓకే.
కాబట్టి భగవంతుని చూడాల్సిన సాష్టాంగ నమస్కారం అంటే ఆయన పాదాల నమస్కారము.
ఉమ్.
సాష్టాంగ మనం బోలపడిపోతాం. అక్కడ ఏమన్నా డస్ట్ ఉందా, ఏమీ లేదు. ముందు భగవంతుడు చూడగానే సాష్టాంగ బోలపడుకుని పొడవును ఆయన దండం పెట్టుకుంటాం.
ఉమ్.
ఆ సాష్టాంగ నమస్కారానికి భగవంతుడు చాలా తొందరగా ప్రీతి చెందుతాడు ఆయన.
ఎందుకు సార్ అలా?
అది ఒక విధానం.
ఓకే.
నువ్వు గురువులు ఉంటారు, పెద్దలు ఉంటారు.
ఉమ్.
ఒక జత చెప్పులు తీసి మీరు మీ చేత్తో మీరు వాళ్ళ కాళ్ళకు చెప్పులు వేసి ఆశీర్వదించి అడగండి, వాళ్ళు పడే ఆనందం వేరు.
ఉమ్.
ఆ సమయంలో వాళ్ళు ఆశీర్వదిస్తే వాళ్ళ కంట్లో వచ్చే ఒక రెటీనా, ఒక పవర్ మనకు శాస్త్రం పనిపడుతుంది.
ఓకే.
వాళ్ళు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, పెద్దవాళ్ళు, ఎన్నో పడి లేచి నలిగిన వాళ్ళు, వాళ్ళు ఆ ఎనర్జీ వాళ్ళ కండ్లలో అప్పుడే వస్తుంది.
ఉమ్.
వాళ్ళకు కూడా తెలియదు అటువంటి ఎనర్జీ విడుదలవుతుంది.
ఉమ్.
వాళ్ళు కాళ్ళ నొప్పులతో ఉంటారు ఆ వయసులో. ఎక్కువ ముసలి కాళ్ళ నొప్పులు వస్తాయి.
అవునవును.
ఎన్నో పడి లేచి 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 ఈ శరీరాన్ని మోసి మోసి ఆ కాళ్ళు నొప్పులు వస్తాయి.
ఉమ్.
అటువంటి కాళ్ళకు మెత్తగా చెప్పులు వేసి వాళ్ళ కాళ్ళు మొక్కుంటే వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం సాక్షాత్ భగవంతుడు ఇచ్చినట్టే.
ఉమ్.
అదే భగవంతుడి పాదాలు పట్టుకుంటే మనం కూడా వెళ్తాం. అది ఆ పాదాలు పెట్టినటువంటి చెడు గోపురం అంటారు.
ఓకే.
ఆ చెడు గోపురాన్ని మన చెడుని తొలగించేటువంటి గోపురం అని గోపురంలాగా పెట్టి దేవుడి పాదాలు దానిపైన పెట్టి ఉంటారు. దాన్ని మన ఎత్తిన పెడతారు.
ఉమ్.
ఆ దేవుడి పాదాల కింద మనం తలపెడుతున్నామనే దాని అర్థం. మనకున్న చెడుని తొలగి తొలగిస్తుందని అర్థం.
ఓకే. ఓకే. ఓ, ఇది ఎప్పుడు వినలేదు సార్ నేను.
మీరు ఎప్పుడు వెళ్ళినా ఆలయంలో చెడు గోపురం పైన చూడండి, రెండు పాదాలు, దేవుడి పాదాలు ఉంటాయి.
ఉమ్.
అమ్మవారి పాదాలు, స్వామివారి పాదాలు దానిపైన ఉంటాయి. రెండు రెండు పాదాలు రెండు ఉంటాయి, చెప్పులు రెండు ఉంటాయి.
ఓకే.
చెడును తొలగించే గోపురం కాబట్టి అది గోపురంలాగా ఉంటుంది.
ఉమ్.
ఆ గోపురం ఒక వ్యక్తి ఇలా పెడతా ఉంటాడు, అందరూ పోతూ ఉంటారు. దానిపైన చూడండి స్వామివారి పాదాలు ఉంటాయి.
ఉమ్.
అడగండి ఆయన్ని, దీని యొక్క ఫలితం ఏంటంటే స్వామివారి పాదాలు దీనిపైన ఉంటాయి, ఆ పాదాల కింద మీరు తలపెడుతున్నారు, మీ యొక్క చెడును తొలగిస్తుంది.
ఉమ్.
కాబట్టి సాష్టాంగ నమస్కారానికి మనకు భగవంతుడు వేగంగా స్పందిస్తాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
అందుకు వెయ్యి సాష్టాంగ నమస్కారాలు అంటారు పోయి.
ఉమ్.
అంటే నేను ఒక సంస్కారం వస్తే వెయ్యి సాష్టాంగ వెయ్యి సార్లు మీ పాదాలు పడుతున్నాను, నన్ను కాపాడండి అని అర్థం.
ఓకే.
ప్రార్థన అందరూ చేసేది ప్రార్థన, సాష్టాంగ నమస్కారంతో ప్రార్థన.
ఉమ్.
ఆ సాష్టాంగ నమస్కారాలు చేసుకుని అంగ ప్రదర్శన చేస్తారు, శరీరంతోనే చాలా చుడతారు.
అవునవును.
ఇది దీనిలో ఉన్న అంతరార్థం.